Hi.
Hi.
మీ పేరు?
వైష్ణవి.
కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఫన్నీగా ఆన్సర్ ఇస్తారా?
చెప్పండి.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, అంటే ఆన్సర్ చూస్తున్నారా ఫోన్లో తుంగి?
లేదు.
అంటే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఎగ్ పగల కొట్టుకుంటే ఆమ్లెట్ వేసుకొని తినాలి, ఎలా?
పగల కొట్టకుండా ఆమ్లెట్ ఎలా వేసుకుని?
అదే ఎలా?
ఎగ్.
It's okay.
Egg పగల కొట్టకుండా ఆమ్లెట్ ఎలా వేసుకుంటారు?
వేసుకొని తినాలి, ఎలా అంటున్నా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అంటే ఫోటో తీసా? ఏం చదువుకున్నారు?
నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా.
సెకండ్ ఇయర్ చదువుకుంటే ఆన్సర్ ఈజీగా తెలుసు ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ వాళ్ళకే తెలుసు ఈజీగా. మీరు సెకండ్ ఇయర్ అంటే ఇంకా పైగా తెలిసి ఉంటుంది.
ఏమో నాకు తెలీదు. ఏమో నాకు తెలియదు. ఎగ్ పలగ కొట్టకుండా ఆమ్లెట్ ఎలా వేస్తారు అసలు?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
వేస్తారు, వేసుకొని తినొచ్చు. అదే ఎలా అంటున్నారు.
అదే ఎలా వేస్తారు? ఆమ్లెట్ వేయాలంటే ఎగ్ పలగొట్టాలి కదా.
పగలగొట్టాలి. అదే ఎలా పగలగొట్టిన ఆమ్లెట్ వేసుకొని తింటారు, పగలగొట్టకుండా అని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
పగల కొట్టకుండా ఎలా వేసుకున్నా తినరు ఆమ్లెట్. ఇంకా
తినాలి, పగలగొట్టకుండా ఆమ్లెట్ వేసుకొని తినాలి.
షాప్లో నుంచి కొనుక్కొచ్చుకోవాలి.
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
పగల కొట్టకుండా ఆమ్లెట్ వేసుకొని తినాలంటే
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
ఏమో నాకు అంత ఐడియా రావట్లే.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా, దీని ఆన్సర్ స్కిప్ చేసి నేను లాస్ట్కి చెప్తా.
ఓకే.
టూ కీస్ ఉంటాయి, ఈ కీస్ తోటి ఏ డోర్ ఓపెన్ చేయలేము, ఏంటిది అది? Two keys.
మంకీసా? మంకీసా?
మంకీస్ కాదు ఒక ఆన్సర్. ఇంకా
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
టూ కీస్ ఉంటాయి,
డాంకీ.
టూ కీస్ ఉంటాయి, ఆ కీస్ తోటి ఏ డోర్ ఓపెన్ చేయలేదు, ఏంటిది అది? ఇది చిన్న పిల్లగాడు కూడా చెప్తాడు.
నేను మరీ అంత కాదు, తెలీదు.
సరే, నేను ఆన్సర్ చెప్తా. మీకు ఇష్టమైన హీరో ఫేవరెట్?
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ గారు ఏదైనా ఒక డైలాగ్ చెప్పి నేను ఆన్సర్ చెప్పేది, ఎందుకంటే మిమ్మల్ని ఉత్తగా కష్టపెట్టాలనిపిస్తుంది, నాకు ఎలా అనిపిస్తుంది.
అవసరమా మీ అందరు?
ఆన్సర్ కావాలంటే డైలాగ్ చెప్పాలి. కొద్దిగా ఇక్కడ జరగండి, కొద్దిగా ఇక్కడ జరగండి,
అంటే త్రిషాని వెళ్ళి అడుగుతారు కదా,
కొద్దిగా ఇక్కడ ముందు జరగండి. మైక్స్ మొత్తం ఆమె మీద పెడుతున్నాను.
అదే త్రిషాని అడుగుతారు కదా, అదే నువ్వు నన్ను నమ్ముతున్నావా లేదా అని. సో నమ్మకం ఏం చేయమంటావు అని త్రిష అంటుంది కదా, ఇంకా వేస్ట్, నీతో మాట్లాడి ప్రయోజనం లేదు అని ఒక డైలాగ్ అంటారు కదా, లైక్
ఓకే, ఎక్స్ప్లెయిన్ చేయక డైలాగ్ చెప్పండి, స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు
ఎక్స్ప్లెయిన్,
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
డైలాగ్ ఏదన్నా.
నమ్మకం లేని చోట ప్రేమ ఉండదు, ప్రేమ లేని చోట నేను ఉండలేను అని అంటారు కదా, ఆ డైలాగ్
ఓకే, సరే, క్వశ్చన్స్ కొద్దిగా పక్కకు పెడితే నమ్మకం ప్రేమ అనేది వచ్చింది. లవ్ స్టోరీ ఉందా మీకు?
లేదు.
అంటే ప్రేమ అని వచ్చింది కదా.
అంటే ప్రేమ అనే వర్డ్ వస్తే లవ్ చేస్తుందంట. లేదు, నాకు లవ్ మీద ఇంట్రెస్ట్ లేదు.
సరే, లవ్, మీకు లవ్ లేదు, లవర్ లేరు అనుకుందాం అని అన్నా. సరే, లవ్ చేసిన వారికి మీరు ఏం చెప్తారు? అంటే లవర్స్ ఎలా ఉండాలి?
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
అది నాకెలా తెలుస్తుంది?
మీ లైఫ్లోకి ఒక పార్ట్నర్ వస్తే, అంటే నా లాంటి ఒక పార్ట్నర్ వస్తే ఎలా ఉండాలి? కొంచెం ముందుకు రండి. ఏంది బ్రో నవ్వుతుర్రు?
What an intelligent boy, so sweet.
నాకు అలాంటిది ఏం తెలియదు, నాకు అలాంటిది ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు.
అంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా ప్రతి అమ్మాయికి.
అమ్మాయికి క్వాలిటీసా, అబ్బాయికి క్వాలిటీసా?
అబ్బాయి ఇలా ఉండాలని కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా మీ లైఫ్ లో వచ్చే అబ్బాయికి ఎలా?
ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో పెడితే దీన్ని చాలా ట్రోల్ చేస్తారు, నేను చెప్పను.
అసలు కొన్ని క్వాలిటీస్ చెప్పండి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
క్వాలిటీస్ అంటే పెద్దగా ఏం లేవు, ఒక చిన్న జాబ్ ఉండాలి, మంచిగా చూసుకోవాలి, అంతే.
ఓకే. ఓకే, అంతే. టూ క్వాలిటీస్? ఆ టూ క్వాలిటీస్ నాలో ఉన్నాయని నేను
ఇంకేం కావాలి? అబ్బా అబ్బా, ఓకే ఓకే.
చిన్న జాబ్ ఏంది, పెద్ద జాబే ఉంది.
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
అవును, కొంతమంది అడిగితే అంటారు కదా 2 crores కావాలి, 3 crores కావాలి.
అవును.
అలా కాకుండా
ఓకే.
మినిమం ఒక 30K అలా Starting.
30K. సరే, నాకు 35K okay.
అబ్బా చాలు చాలు,
ఇంకా 5K ఎక్కువ.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు అసలు, నాకు లవ్ మీద ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, సరే, మీ క్వశ్చన్స్ ఏమినాయి కదా, క్వశ్చన్స్ ఏమైనా గుర్తుకున్నాయా? నేను మర్చిపోయినా, ఎందుకంటే మీ క్యూట్నెస్ చూసి.
2 కీస్ ఉంటాయి, 2 కీస్ ఉంటాయి.
ఆ? ఆ.
ఆ కీస్ తోని దేన్ని ఏ డోర్ ఓపెన్ చేయలేము, అదేనా?
కొద్దిగా ముందుకు జరగండి. ఓకే, డాంకీ మంకీ. అదే.
మరి నేను అదే కదా చెప్పాను.
మరి గట్టిగా చెప్తే అయిపోతుండే కదా. సరే, ఇంకో క్వశ్చన్.
ఎగ్ పలగ కొట్టకుండా
పగలు కొట్టకుండా ఆమ్లెట్ వేసుకుందాం, పగలు కొట్టకుండా రాత్రి వేసుకుని తింటే అయిపోతుంది కదా.
ఆమ్లెట్ వేసుకో.
That I think what what.
ఎలా అనిపించినాయి క్వశ్చన్స్?
Okay okay, ఫన్నీగానే ఉన్నాయి.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు మా క్వశ్చన్స్ కార్ లవర్ అంటే నా గురించి?
వీడు మనిషా పశువా?
నీ గురించి నేనెందుకు చెప్తా?
సరే, okay, thank you so much.
అబ్బా సాయిరామ్.
Thank you.